హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to Nade creations. ఈరోజు మనం మురీలతో ఒక టేస్టీ రెసిపీని చూద్దామండి. మీరు మురీలు ఇంట్లో ఉంటే ఏం చేస్తారు? జనరల్గా ఎవరైనా ఆల్ మిక్చర్ చేసుకుంటాం, లేదంటే ఉగ్గాని చేసుకుంటాం. ఎప్పుడైనా ఈ మురుమురీలతో టేస్టీగా ఇలా వడలను ట్రై చేశారా? ఇన్స్టెంట్గా ఈ వడలని అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ప్రీ ప్రిపరేషన్ ఏమీ దీనికి అవసరం లేదు. ఇలా వీటిని ప్రిపేర్ చేసుకుని మీకు ఇష్టమైన చట్నీతో సర్వ్ చేయండి. చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి చాలా తొందరగా తయారైపోతాయి. అలాగే ఇవి పాడైపోతాయన్న టెన్షన్ కూడా ఏమాత్రం లేదండి. దీంట్లో అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్స్ని మనం యూజ్ చేస్తాం. అయితే వీటి ప్రిపరేషన్లో మనం ఎటువంటి పప్పులు కానీ బియ్యం కానీ నానబెట్టాల్సిన పని లేదు. అలాగే బంగాళదుంపలు యూజ్ చేయాల్సిన పని కూడా లేదు. చాలామంది హెల్త్ ఇష్యూస్ వల్ల బియ్యాన్ని అలాగే బంగాళదుంపలను కూడా అవాయిడ్ చేస్తుంటారు కదా, వాళ్ళైనా సరే, లేదంటే వెయిట్ లాస్ కోసం ట్రై చేసే వాళ్ళు కూడా చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. దీంట్లో మనం కుకింగ్ సోడా కూడా వేయలేదు కాబట్టి ఇవి అస్సలు ఆయిల్ని అయితే పీల్చవు. చాలా టేస్ట్గా ఉంటాయి. మీ పిల్లలు అయితే చక్కగా ఎంజాయ్ చేస్తారు. మరి రాబోయే హాలిడేస్లో మీ పిల్లలకి ఇలా కొత్తగా మురుమురీలతో ఇలా వడలను చేసి పెట్టండి, ఎంతో ఎంజాయ్ చేస్తూ తింటారు. మరి ఆలస్యం చేయకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో అప్పటికప్పుడు తయారైపోయే ఈ మురుమురీలతో వడలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. మరి మరమరాలతో వడల కోసం ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక హాఫ్ కప్ వరకు సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, దీన్ని వేసుకోవాలి. ఇది ఇలా సన్నగా ఉన్న రవ్వ అయితే బాగుంటుంది. ఇది ఇలా ఒక హాఫ్ కప్పు వేసుకున్న తర్వాత దీంట్లోనే మనం చిక్కగా చిలికేసి పెట్టుకున్న ఒక హాఫ్ కప్ వరకు పెరుగుని యాడ్ చేసుకోండి. ఇది కొంచెం పుల్లగా ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని ఒకసారి ఇలా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇలా ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకుని మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు మరమరాలని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి మునిగేంత వరకు వాటర్ని పోసేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇలా మొత్తం కడిగేసిన తర్వాత దీన్ని వాటర్లోంచి పూర్తిగా ఇలా పిండేసి తీసుకోవాలి. ఇలా మొత్తం వాటర్ని పిండేసుకున్న తర్వాత వీటిని చేతితోటి గట్టిగా మ్యాష్ చేసుకోవాలి. కొంచెం గట్టిగా నొక్కుతూ మ్యాష్ చేస్తే ఇవి మనకి మెత్తగా అయిపోతాయి. మరి మెత్తగా అవ్వాల్సిన అవసరం ఏమి లేదండి. ఇలా జస్ట్ ఇలా కొద్దిగా మ్యాష్ చేసుకుంటే మనకి ఇవి కొద్దిగా ప్రెస్ అయిపోతాయి. చూడండి, ఇలా మ్యాష్ అయిపోయాయి కదా, ఇలా అయితే సరిపోతుంది. మరి మెత్తగా మనం మిక్సీ చేయాల్సిన పనేం లేదు. ఇప్పుడు ఈ మురుమురాలని మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఈ పెరుగు రవ్వ మిశ్రమంలో వేసేసుకుందాం.
ఇంతేనండి, దీంట్లో మనం దుంపలు కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. జనరల్గా చాలామందికి హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కదా, వెయిట్ లాస్ కోసం ట్రై చేసేవారు కానీ, డయాబెటిక్ పేషెంట్స్ కానీ, లేదా కొంచెం పెయిన్స్ ఉన్న వాళ్ళు కూడా ఆలు తినడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళు కూడా హ్యాపీగా ఈ రెసిపీని అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఆనియన్స్, టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం. మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ ఉంటే చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. నేను చిల్లీ ఫ్లేక్స్ లేదు కాబట్టి కొద్దిగా కారాన్ని యాడ్ చేశాను. అలాగే కొద్దిగా జీలకర్ర వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. దీంట్లో ఇంక మనం వాటర్ ఏమీ పోయాల్సిన అవసరం లేదండి. దీంతో మనకి పిండి అనేది చక్కగా కలిసిపోతుంది. ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు దీంతో మనం వడలను వేసేసుకుందాం. ఆయిల్ పెట్టేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకునే పిండిని ముందుకు చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకుందాం. ఇలా చేసేసుకుంటే మనకు వడలు వేయడం ఈజీ అయిపోతుంది. ఆయిల్ మనకి చక్కగా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇలా ఒక ఆయిల్ కవర్ను కానీ తమలపాకును కానీ తీసుకుని దీని మీద జస్ట్ ఇలాగా ఈ వడ షేప్లో ఒత్తేసుకొని మధ్యన కన్నం పెట్టేసుకొని వేసేసుకుందాం. ఇలా మీకు ఆయిల్కి ఎన్ని పడితే అన్ని వేసుకోండి. అయితే వేసిన వెంటనే కదిపించకండి. ఇప్పుడు ఇవి కొద్దిగా పైకి వచ్చాయి కదా, ఇప్పుడు అన్ని వైపులా తిప్పుకుంటూ వీటిని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇవి మనకు మంచి కలర్తో ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసేసుకుందాం. అంతేనండి, మొత్తం అన్నిటినీ ఇలాగా ఫ్రై చేసేసుకోవడమే. ఇప్పుడు మళ్ళీ సెకండ్ బ్యాచ్ని వేసేసుకుందాం. ఇలా అన్నిటినీ ఫ్రై చేసేసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మనకి వడలైతే రెడీ అయిపోయాయి. చూడండి, పైన చాలా క్రంచీ క్రంచీగా, లోపల సాఫ్ట్గా, తిన్న కొద్దీ అలా అలా తినాలనిపిస్తూనే ఉంటాయి. అంత బాగుంటాయి వడలైతే. మరి ఎప్పుడు మురుమురీలతో చేసే రెసిపీసే కాకుండా ఇలా ఈసారి ట్రై చేయండి, మీ అందరికైతే తప్పకుండా నచ్చుతుంది. మరి ఈ రెసిపీ ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.